డిస్ట్రిక్ట్ డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో కోర్టు ఉత్తర్వుల మేరకు సీజ్ చేసిన 1,40,25,000 విలువగల 565 కేజీల గంజాయి దగ్ధం. మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చడమే లక్ష్యమన్న జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్. మాదక ద్రవ్యాల నిర్మూలనే లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా అక్రమంగా గంజాయి రవాణాపైన జిల్లా పోలీసులు ఉక్కుపాదం మోపడంతో పాటు అక్రమ గంజాయి నివారణపైన నిరంతర నిఘా పెడుతూ జిల్లా వ్యాప్తంగా అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో 43 కేసులలో పట్టుబడిన 565 కేజీల గంజాయిని సీజ్ చేసి కోర్టు ఉత్తర్వుల ప్రకారం నిర్మానుష్యంగా జనావాసానికి దూరంగా ఉన్న నార్కెట్పల్లి మండలం గుమ్మలబావి పోలీస్ ఫైరింగ్ రేంజ్లో మంగళవారం ఉదయం 10 గంటలకు జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ డ్రగ్ డిస్పోజల్ కమిటీ ఆధ్వర్యంలో నిర్వీర్యం చేశారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలోనే నల్గొండ జిల్లాను మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా చేయడమే లక్ష్యంగా జిల్లా పోలీసులు అక్రమ గంజాయి సరఫరా చేసే వారిపైన ప్రత్యేక నిఘా పెడుతూ అత్యధికంగా విజయపురి పోలీస్ స్టేషన్ పరిధిలో రెండు కేసులలో 323 కేజీలు, కేతేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో 98 కేజీలు సీజ్ చేయగా మొత్తం 43 కేసులలో 565 కేజీల గంజాయిని సీజ్ చేసి నిర్వీర్యం చేయడం జరిగిందన్నారు. జిల్లా పరిధిలో అక్రమ గంజాయి, డ్రగ్ రవాణా మరియు వినియోగం అరికట్టడానికి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుంటున్నామని, మత్తు పదార్థాల రవాణా మీద ఎన్నో దాడులు నిర్వహిస్తూ ఎంతో మందిని అరెస్టు చేసి జైలు పాలు చేస్తూ కఠిన చర్యలు తీసుకుంటున్నామని జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ పేర్కొన్నారు.
సార్, आप जरा पकड़िए।
ఇది చూడండి.
Thank you. Thank you.
నిన్న మీటింగ్లో అయిన తర్వాత ఎక్కడ కూడా కన్జంప్షన్ మీద మనం ఎట్లా మన ప్రొడక్షన్, ట్రాన్స్పోర్ట్ మీద కాన్సన్ట్రేట్ చేస్తాం, అదేవిధంగా కన్జంప్షన్ మీద కూడా ఈసారి ఫోకస్ పెట్టడం జరుగుతుంది. సో ఒకవేళ ఎవరైనా కన్జ్యూమ్ చేస్తున్నారు, తెలియక చేస్తున్నారు అంటే ఇప్పుడు సెక్షన్ 27 NDPS ప్రకారం కన్జంప్షన్ కూడా చట్ట పరితే నేరం. ఓకే, సో ఆ విధంగా వాళ్ళకి రీహాబిలిటేషన్ అవసరమా, లేకపోతే వాళ్ళు పెడ్లింగ్ చేసి వేరే వాళ్ళని ఖరాబ్ చేస్తుంటే వాళ్ళకి జైలు పంపడమా, ఇట్లాంటివన్నీ వర్కౌట్ చేస్తున్నాం.
సార్, ఇవాళ ఎంత?
వాస్తవానికి పరిశోధనలో ఎక్కువ చదువుకున్న వాళ్ళు మాత్రమే ఇది చేస్తున్నారు.
చిన్నపిల్లలు, స్కూల్ పిల్లలు.
మనం కౌన్సిలింగ్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ మళ్ళీ వన్ వీక్ తర్వాత టెస్ట్ చేసినాం, అందరూ నెగిటివ్ వచ్చినారు, మానేసినారు. 120 మెంబర్స్ మానేసినారు. It very good thing.
Sir, ఎక్కువ ఇప్పుడు నార్కట్పల్లి కామినేని హాస్పిటల్పై గతంలో దృష్టి ఉండే సార్ చాలా ఎక్కువ. అలాంటి మీరు ప్రత్యేకంగా ఏమన్నా వాళ్ళపై?
చేస్తున్నాం అని అన్నీ ఒకటే హాస్పిటల్ అని కాకుండా అన్ని కాలేజెస్ అన్ని మీద దృష్టి పెడుతున్నాం, ఉంటుంది తప్పకుండా.
ఆహా. సార్, ఈ రోజు ఎంత బంధించి?